హాయ్ అండి, welcome back to my channel. ఇదైతే కొమురవెల్లిలో థర్డ్ డే అండి, మూడో రోజు వ్లాగ్. ఇప్పుడైతే మేము కొండపోచమ్మ తల్లి దగ్గరికి వెళ్తున్నాము. టైం వచ్చేసి సిక్స్ థర్టీ ఏమో అవుతుందండి. కొంచెం లేట్ అయ్యింది, ఎందుకంటే కొంచెం పబ్లిక్ కూడా చాలా తక్కువ ఉన్నారు కదా అనేసి కొంచెం లేట్గానే వెళ్తున్నాము. నార్మల్గా అయితే ఎవ్రీ ఇయర్ అయితే ఫస్ట్ వీక్ వస్తామని చెప్పాం కదా, అప్పుడైతే ఫైవ్ ఓ క్లాక్కే బయలుదేరే వాళ్ళము. కాకపోతే ఈసారి కొంచెం క్రౌడ్ తక్కువ తక్కువ ఉంది కదా, స్పేస్ ప్లేస్ అయినా రూమ్ అయినా దొరుకుతుందిలే అన్నట్టు కొంచెం లేట్గానే వెళ్ళి ఉండే. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినామండి. కొమురవెల్లిని విడిచి వెళ్తుంటే ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే వస్తుందండి. ఎందుకంటే టూ డేస్ చాలా బాగా ఎంజాయ్ చేస్తా చేసి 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 ఉంటాం కదా, అందుకే వెళ్ళాలంటే వెళ్ళాలని అసలు అనిపించనే అనిపించదు, చాలా మిస్ అయిపోతూ ఉంటాము. ఇప్పుడైతే కొండపోచమ్మ తల్లి దగ్గర రూమ్ అయితే తీసుకున్నామండి. చాలా రేట్లు అయితే ఎక్కువ చెప్తున్నారు, కానీ బేరమాడంగా బేరమాడంగా ఒక రెండు వందలు తగ్గిర్రు, అంతకంటే ఎక్కువైతే తగ్గట్లేరు. కానీ పర్లేదులేండి, ఫస్ట్ వీక్ పెట్టేదానికంటే ఫోర్త్ వీక్లో అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్తోనే దొరుకుతాయిలేండి. రూమ్ రూమ్ అయితే కొంచెం కొంచెం పర్లేదు ప్రైస్. మన సిటీలో వన్ మంత్లో పెట్టేది మనం ఇక్కడ వన్ డేలో పెట్టాలి అంతే. ఇక రూమ్ తీసుకున్నాకైతే రూమ్ని మొత్తం నీట్గా ఊడ్చేసుకొని స్నానాలు ఇట్లా చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి బోనాలు అయితే చేసేయడం స్టార్ట్ చేసామండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటే కొంచెం బాగుంటుంది, మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా, ఆకలి అవుతుందని ఏడుస్తారు అనేసి ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేసుకుంటున్నామండి. పొద్దునైతే ఉప్మా చేసుకున్నాము బాంబినో, కానీ నేను గిట్లా తినలేదు, అసలు తిన తినేంత టైం కూడా లేకుండే ఆడ. ఎలాగో అలాగైతే ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేసుకున్నాంలేండి. ఒక త్రీ ఓ క్లాక్ వరకు ఫుడ్ తినేద్దాం అన్నట్టుగా ఫాస్ట్గానే అయిపోయింది. అంటే రావడమే మేము ఎయిట్ థర్టీ అయిపోయిందిలేండి ఇక్కడికి వచ్చేసరికి. అంటే కొంచెం స్లో స్లోగా వచ్చినుండే ఎయిట్ థర్టీ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ రూమ్ గురించి జాగా గురించి కొంచెం బేరాలాడి సామాన్ దింపుకునేసరికి ఒక వన్ అవర్ టైం వేస్ట్ అయిపోయింది. తర్వాత మోటార్ వాటర్ రావడము లేదా ట్యాంక్లో వాటరా అన్నట్టు కొంచెం దాని గురించి ఒక half an hour time waste అయిపోయింది. ఇలా మొత్తం టైం వేస్ట్ చేసుకుంటూ ఉన్నాము. మేము బోనాలు చేసి ఎక్కించి వచ్చేసరికి త్రీ అయిపోయిందండి. ఈ త్రీ ఓ క్లాక్ వచ్చేసి ఇక అన్నం అయితే తినేసామండి మేమైతే. అన్నం తిన్న తర్వాతనైతే కొద్దిసేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నామండి. ఒక one hour to two hours వరకు రెస్ట్ అయితే తీసుకున్నాము. దాని తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి గిన్నెలు గిట్ల తోమేసుకొని మళ్ళీ అన్నం వండడము, కూర వండడము, ఇదే రొటీన్ ఉంటుంది కదా. మనం బయటికి ఎక్కడికైనా వెళ్తే ఒక్కరం కాదు ఇద్దరం కాదు కదా, టెన్ మెంబర్స్కి ఫుడ్ అంటే ఇక ఈజీ కాదు కదండి. మళ్ళీ ఫుడ్ గిట్లా చేసేసుకొని అట్లా బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ తినేసి వద్దాము అన్నట్టుగా వెళ్తున్నాము. హాయ్ అండి, ఇదైతే పొద్దున డే ఫోర్ కొండపోచమ్మ తల్లి దగ్గర. ఇప్పుడైతే ఇక సామాన్ మొత్తం ప్యాక్ చేసేసుకుంటున్నాము ఇంటికి రిటర్న్ అవ్వడానికి. దానికంటే ముందు అయితే ఫ్రెష్ అప్ అయిపోతాము. మళ్ళీ ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఒకసారి అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి, మా ఆడపడుచు తీసుకెళ్తుంది, నాకైతే తెలియదు. మా ఆడపడుచు అన్నది బాగుంటుంది టెంపుల్ వెళ్ళేసి వద్దాం, మేమైతే ఎవ్రీ ఇయర్ వెళ్ళేటోళ్ళము, ఈసారి అయితే వెళ్ళనే వెళ్ళలేదు, వెళ్దాము అన్నట్టుగా సరే అనేసి వెళ్తున్నాము. ఫ్రెష్ అప్ అయిపోయి సామాన్ అంతా ప్యాక్ చేసేసుకొని ఆటోలకైతే ఎక్కిచ్చేసామండి. అంతా ప్యాక్ చేసుకున్న తర్వాతనే వెళ్తున్నాము టెంపుల్కి. మళ్ళీ ఒకసారి క్రౌడ్ అయితే తక్కువ ఉందనేసి ఇక్కడ పోచమ్మ కొండపోచమ్మ తల్లి దగ్గర అయితే దర్శనం అయితే చేసుకున్నామండి. అసలు ఎవరంటే ఎవ్వరు లేరు, ఒక టూ మెంబర్స్ త్రీ మెంబర్స్ ఉన్నారు. అట్లా ఖాళీగా దర్శనం చేసుకోవడం మేమైతే ఫస్ట్ టైం అండి. ఎప్పుడైనా ఇక్కడ మెట్ల వరకు ఉండేవాళ్ళు క్రౌడ్ అయితే, కానీ చాలా తక్కువగా ఉన్నారు. అందుకని మేమైతే వెళ్ళి ఫాస్ట్గా మళ్ళీ సెకండ్ టైం కూడా దర్శనం చేసుకొని వచ్చేసాము బయటికి. చాలా మంచిగా అనిపించింది ఉండే. టూ టైమ్స్, ఒక్కొక్కసారి వన్ టైం చేసుకోవడానికే చాలా ఇబ్బంది ఉంటుండే అక్కడ. అలాంటిది ఈసారి టూ టైమ్స్ దర్శనం అయితే చేసేసుకున్నాము. దర్శనం చేసుకొని బయటకు వచ్చాక ఇక్కడ చీరలు మేము నిన్న బియ్యం పోసినుండే అమ్మవారికి, మేము పెట్టిన చీరలు లేవు, సేల్ అయిపోయినట్టున్నాయి అక్క అనేసి మేమిద్దరం అయితే మాట్లాడుకుంటున్నాము.
ఇప్పుడైతే ఇక్కడ మేము ఒక నాలుగైదు ఫొటోస్ అయితే దిగేసి ఉండే. నేను, మా ఆడపడుచు, మా పిల్లలు, మా అల్లుడు ఇట్లా అందరం కలిసి ఒక ఫోర్ ఫైవ్ పిక్స్ అయితే తీసుకున్నాము. తీసుకొని మళ్ళీ ఇక వెళ్తున్నాము ఆంజనేయ స్వామి గుడి కాడికి. కొంచెం దగ్గరలే అండి, అంత దూరం అయితే లేదు. చూస్తున్నారా చెరువు ఎంత బాగుందో, చాలా పెద్దగా ఉంది. ఇంకా గుట్టపై నుంచి అయితే బాగా కనబడుతుంది అని చెప్తుండే మా ఆడపడుచు. చూ ఆ చెరువు చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. చాలా మేమైతే అక్కడే స్నానం చేసేవాళ్ళము ఇంత అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడైతే చెయ్యట్లేదు అని చెప్పినుండే. చూస్తున్నారా ఆంజనేయ స్వామి గుడి కొంచెం పైన గుట్ట పైన అన్నట్టు ఉంటారు. కొంచెం కొంచెమే పైకి ఇక్కడ సైడ్ అమ్మవారికి ఆపోజిట్ సైడ్లో ఉంటారు. ఇక్కడైతే దర్శనం చేసేసుకొని కొబ్బరికాయ ఇట్లా కొట్టేసి వెళ్తున్నాము. అక్కడైతే కోతులు అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయండి. కొబ్బరికాయ కొట్టడానికి కూడా భయపడుకుంటూనే కొట్టాను. కొట్టేసి అక్కడనే పెట్టేసి వచ్చానండి. మనం ఇంటికి తీసుకెళ్ళినా దాన్ని తినము చేయము, ఖరాబ్ అయిపోతుంది. అక్కడ ఉంటే కోతులన్నా తింటాయి కదా అనేసి కొబ్బరికాయ రెండు రెండు పచ్చలు అక్కడనే పెట్టేసి వచ్చినుండే. ఇక్కడ కూడా పోచమ్మ తల్లిది ఏదో విగ్రహం అయితే ఉందండి. నాకైతే అంత కరెక్ట్గా తెలీదు. మేమైతే ఇక్కడ కూడా దర్శనం చేసేసుకొని వచ్చినుండే, బొట్టు గిట్ల పెట్టేసుకొని మొక్కేసి వచ్చినాము. చెరువు అయితే పెద్దగా అంటే చాలా పెద్దగా మంచిగా ఉంది. లొకేషన్ అయితే సూపర్ ఉందండి. ఇక్కడ కొంచెం చెత్త చెత్తగా ఉంది సైడ్లకు, కానీ చెరువు అయితే చాలా బాగుంది. ఇక్కడ చాలా మంది వచ్చిన వాళ్ళు స్నానాలు చేస్తారంట అండి చెరువులో. కానీ మేమైతే ఎప్పుడు చేయలేదు. మా అత్తమ్మ వాళ్ళైతే ఎప్పుడు చేద్దామని కూడా అనలేదు. మా బాబు అయితే అందులో వెళ్ళి ఆడుకుందాం ఆడుకుందాం అన్నట్టు ఒకటే అంటున్నాడు. కానీ మేమైతే వద్దని చెప్తున్నాము. మా బాబు అక్కడ కూర్చోబెట్టేసి కొంచెం శనగలు గిట్లా వస్తే శనగలు ఇప్పించాను ఇప్పించినుండే అండి, తింటున్నారు మా బాబు, మా అల్లుడు, మా పాప గిట్లా శనగలు గిట్ల ఇప్పించినుండే, అవి తినుకుంటూ అక్కడనే కూర్చున్నారు. మా ఆడపడుచు అయితే ఒక నాలుగైదు ఫోటోలు అయితే మంచిగానే దిగేసి వచ్చింది. మళ్ళీ ఇంటికి వచ్చేసామండి, రిటర్న్ వచ్చేసాము.
గట్టినే ఉన్నారు పన్నెండు పదమూడు మంది దాకా ఉన్నారు. ఇబ్బంది అవుతుంది.
మేమైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి కొంచెం అన్నం గిట్ల వండుకొని చికెన్ కర్రీ చేసేసుకొని తినేసి ఉండే. తినేసి కొద్దిసేపు అవన్నీ గిన్నెలని కడిగేసుకొని సామాన్ అంతా ప్యాక్ చేసేసుకొని ఆటోలు ఎక్కించేసుకొని బయలుదేరుతున్నాము ఇంటికైతే. అసలుకి నేను కొండపోచమ్మ తల్లి దగ్గర ఇంత ఖాళీగా క్రౌడ్ లేకుండా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. నేను టెన్ ఇయర్స్ నుంచి వెళ్తున్నాను కొమురవెల్లికి కొండపోచమ్మ తల్లి దగ్గరికి, కానీ ఇదే ఫస్ట్ టైం ఇంత తక్కువ మందితోటి చూడడము కొండపోచమ్మ తల్లి దగ్గర కానీ కొమురవెల్లి దగ్గర కానీ. కానీ బాగుందండి. అట్లా క్రౌడ్లో వచ్చి పిల్లలు సతాయిస్తుంటే బాధపడేదానికంటే ఇలా వచ్చి హ్యాపీగా మొక్కులు తీర్చుకొని వెళ్ళడం బెటర్ అని నాకు అనిపించింది. చాలా బాగుంది. నెక్స్ట్ ఇయర్ నుంచి ఇట్లనే రావాలని అనుకుంటున్నాం మేమైతే. కొంచెం అయితే చికెన్ చికెన్ వండుకొని కొంచెం వైట్ రైస్ ఇట్లా వండేసుకొని తినేసి అయితే బయలుదేరుతున్నాము. చూస్తున్నారా, కొమురవెల్లి కమాను కమాన్ అయితే దాటేసి ఉండే ఇప్పుడు ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. కానీ ఏందోనండి, వచ్చేటప్పుడు లేట్ అనిపిస్తుంది కానీ వెళ్ళేటప్పుడు ఫాస్ట్గా వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఎందుకో అసలు అర్థమే కాదు. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బాయ్.